హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజైతే నేను ఒక sweet రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసానండి. మనం sweet తినాలనిపించినప్పుడు కొన్ని కొన్ని స్వీట్స్కి ప్రాసెస్ ఎక్కువగా ఉంటుంది. అలాంటప్పుడు ఈ sweet చేసుకుని తినండి, చాలా చాలా బాగుంటుంది, testy గా. అలాగే పిల్లలు అడిగిన వెంటనే చేసి పెట్టవచ్చు అనమాట. చాలా testy గా ఉంటుంది. అలాగే మనం ఇది ఇందులో ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదండి. ఒకసారి అయితే ట్రై చేయండి. ఇప్పుడైతే రెసిపీస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకుని అందులో ఒక కప్పు బియ్యపిండి వేసుకోండి. పొడి బియ్యపిండేనండి, షాప్ నుంచి తెచ్చుకున్నది. సో చూడండి, ఒక కప్పు బియ్యపిండి వేసుకున్నాను కదా. అలాగే ఇందులో నేను కొబ్బరి తురుము ఒక హాఫ్ కప్పు వేసుకున్నానండి కొబ్బరి తురుము. అలాగే ఇందులో నేను కొద్దిగా పంచదార అయితే పౌడర్ చేసుకుని రెండు పౌడర్ చేసుకుని, అలాగే రెండు ఇలాచీలు, ఒక ఐదు జీడిపప్పులు వేసుకున్నానండి. వేసుకుని ఇలా పౌడర్ చేసుకున్నాను, టేస్ట్ బాగుంటుందని చెప్పి. చూడండి, ఒక హాఫ్ కప్ ఉంది ఇది. ఒక కప్పు బియ్యపిండికి హాఫ్ కప్ అయితే తీసుకున్నాను నేను కొబ్బరి తురుము తీసుకుని ఇందులో యాడ్ చేసేసుకున్నానండి. దీన్ని అయితే మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఒకసారి మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని అయితే కాసేపు పక్కన పెట్టండి ఫ్రెండ్స్. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్లో చూసేద్దాం. చూడండి, ఇప్పుడు నేను ఒక హాఫ్ కప్పు పంచదార అయితే తీసుకున్నానండి. పంచదార కరిగే వరకు వాటర్ వేసుకోండి. ఫస్ట్ పంచదారలో ఒక హాఫ్ కప్పు పంచదారలో వాటర్ వేసుకోండి. కరగాలి మనకి పంచదార అనేది. అందాక దీన్ని అయితే మనం పక్కన పెట్టేసుకుందాం పంచదారని. ఇప్పుడు ఇందులో బియ్యపిండి కలిపి పెట్టుకున్నాం కదండి, ఇందులో ఒక చిటికెడు తినే సోడా, అలాగే చిటికెడు ఉప్పు, ఏం కాదండి టేస్ట్ కోసం అయితే సాల్ట్ యాడ్ చేసుకున్నాను. ఈ రెండు వేసుకుని మంచిగా ఒకసారి అయితే మిక్స్ చేసుకోవాలి. ఇది అంతా మంచిగా సోడా, తినే సోడా, అలాగే మనం ఉప్పు వేసుకున్నాం కదండి, అది ఒక ఒక చోటే ఉండిపోతుంది. మనం కలుపుకుంటే మనకి టేస్ట్ పరంగా బాగుంటుంది అనమాట. సో చూడండి, షుగర్ అయితే కొద్ది కొద్దిగా కరుగుతుంది కదా. ఇప్పుడు నేనైతే ఇందులో ఈ వాటర్ యాడ్ చేసేసుకుంటున్నాను, షుగర్ సిరప్ అనమాట యాడ్ చేసేసుకుందాం. కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటున్నానండి. చూడండి, ఇప్పుడు ఇందులో యాడ్ చేసేసుకుని కొద్ది కొద్దిగా వాటరు మనం అయితే ఎంత సరిపోతుందో అంతే వేసుకోవాలండి. మనకి ఇది పలుచగానే ఉండాలండి, గట్టిగా చేసుకోని అవసరం లేదు. కొద్ది కొద్దిగా వేసుకుంటే మనం అంతా ఒకేసారి వేసుకుంటే అక్కడక్కడ ఉండలు ఉండిపోతాయి. అందుకే కొద్దిగా వేసుకుని కలుపుకోండి, మళ్ళీ ఇంకొంచెం వేసుకుని కలుపుకోండి. ఇలా వేయడం వల్ల మనకి కరెక్ట్గా కలుస్తుంది అనమాట. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుని కలుపుకుంటున్నాను కదా షుగర్ వాటరు. చూడండి, మిగతాదంతా వేసేసుకున్నాను. ఇంకా అందులో కొద్దిగా షుగర్ ఉంది. ఒకవేళ నాకు గట్టిగా అయితే ఇంకా వేసుకుని అప్పుడు కలుపుకుంటాను అనమాట. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీరు పంచదారకి బదులు బెల్లం వేసుకోండి. నా దగ్గర లేదు కాబట్టి నేనైతే షుగర్తో వేసుకున్నాను. మీరైతే హెల్త్ గురించి ఆలోచించే వాళ్ళు పంచ పంచదారకి బదులు బెల్లం వాడండి. నేను పంచదారతో చేశాను అనమాట. సో చూడండి, ఇప్పుడైతే గట్టిగా ఉంది కదా ఇది. ఇందులో కొంచెం మళ్ళీ వాటర్ యాడ్ చేసుకుని లిక్విడ్లా అయితే ప్రిపేర్ చేసుకుందాం. చూడండి, వాటర్ యాడ్ చేసుకుని మళ్ళీ ఒకసారి కలుపుకుంటే ఈసారి మనకి పర్ఫెక్ట్గా అయితే కలిసిపోతుంది మొత్తం అంతాని. ఏం కాదండి, ఒకేసారి వేసుకుంటే మనకి సరిగ్గా కలదు, కింద ఉండిపోతుంది అనమాట. ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. అలాగే మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ అయితే వచ్చేస్తుంది అనమాట. సో చూడండి, కలుపుకున్నాం కదా. ఇప్పుడు మీ దగ్గర విస్కర్ ఉంటే దీంతో చేసుకోండి, లేకపోతే మీరు స్పూన్తోనన్నా చేసేసుకోవచ్చు. దీంతో చేయడం వల్ల మనకి ఎక్కడ ఉండనేది ఉండదన్నమాట. చూడండి, ఇంకా కొంచెం గట్టిగా ఉంది కదా, ఇంకొద్దిగా వాటర్ వేసుకుని ఇంకొంచెం పలచగా చేసుకు చేసుకోవాలండి. చూడండి, ఇప్పుడు ఇందులో అయితే ఇంకొద్దిగా వాటర్ వేసుకుంటున్నాను. వేసుకుని పలచగా చేసుకుంటున్నానండి. మీకు బియ్యపిండి అంటే గట్టిగా ఉంటాయి అని మీరు అనుకుంటే ఇందులో కొద్దిగా గోధుమ పిండి యాడ్ చేసుకోండి. ఒక కప్పు బియ్య పిండికి ఒక కప్పు గోధుమ పిండి అయినా యాడ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్, అప్పుడు ఇంకా మంచిగా వస్తాయి. సో చూడండి, ఇందులో నేను ఇలా ఈ కన్సిస్టెన్సీ రావాలండి. ఇదిగోండి, ఇలా అయితే కలుపుకోవాలన్నమాట మనం. ఇప్పుడైతే కడాయి పెట్టేసుకున్నాను స్టవ్ మీద. స్టవ్ వెలిగించుకుని చిన్న కడాయి తీసుకున్నానండి. తీసుకుని అందులో హాఫ్ వరకు ఆయిల్ వేసేసుకున్నాను. వేసుకుని హీట్ అయితే మీడియం ఫ్లేమ్లో కాదండి, చాలా లోగానే పెట్టుకున్నాను. ఎక్కువ హీట్ అవ్వకూడదండి ఆయిల్ అనేది, ఎందుకంటే మనం లిక్విడ్ అనేది కొంచెం మనకి ముద్దలా పడుతుంది కదా, కుక్ అవడానికి టైం అనేది ఎక్కువగానే తీసుకుంటుంది. ఎందుకంటే మనం పలచగా వేయట్లేదు దీన్ని, త్వరగా కుక్ అవ్వడానికి. అంతా కుక్ అయ్యేటప్పటికి మనం దీన్ని ఏం కదపకండి, దానికి అదే పైకి వచ్చేస్తుంది. పైకి వచ్చినప్పుడు మనం తిప్పుకుంటే సరిపోతుంది. మనం కదిపామంటే ఇది మనకి సరిగ్గా కుక్ అవ్వదు. అలాగే ఏంటంటే షేప్ అనేది పర్ఫెక్ట్గా కూడా ఉండదన్నమాట. సో చూడండి, ఇలా అయితే మనకి మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి కలర్ ఎంత బాగా వచ్చిందో. ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట. అన్నీ ఇలాగే ఒక్కొక్కటి ఫ్రై చేసేసుకోవాలి. హీట్ మాత్రం తక్కువలోనే పెట్టుకోండి, ఎక్కువ పెట్టుకుంటే మనకి అస్సలు రావండి, లోపలైతే పచ్చిగా ఉండిపోతాయి, టేస్ట్ కూడా చాలా అస్సలు బాగోదన్నమాట. సో చూడండి, నేనైతే ఇలా రెడీ చేసేసుకున్నానండి. చాలా testy గా అయితే ఉంటాయి, చాలా బాగుంటాయి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటాయి అన్నమాట. ఎవరైనా చాలా ఈజీగా బాగుందని చెప్పి తింటారనమాట. ఒకసారి అయితే ట్రై చేయండి, మంచి రెసిపీ. అలాగే నా వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు నేను ఫోర్త్ ఇలా అన్నాను కదండి, ఆ వాయిస్ రికార్డ్ చేద్దాం అనుకున్నాను. సేమ్ అదే టైంలో మ్యూజిక్ అయితే వస్తుంది, పాట అయితే నేను అది గమనించుకోలేదు, అందుకే ఇంకా కాపీరైట్ పడుతుంది చెప్పి నేనైతే తీస్తాను అనమాట మొత్తం వాయిస్ని. Thanks for watching, bye.